హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. Friends, చిన్నపిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఎంతో బలమైన మినప సున్నుండలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అది కూడా నా స్టైల్లో అండి. నేను నా చిన్నప్పుడు ఇంటర్లో అండి, ఇంటర్లో నేను చాలా చేసుకుని తినేదాన్నండి ఇవి సున్నుండలు అయితే. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే నేను అసలు చేయడం మానేశానండి, ఎప్పుడు కూడా చేయలేదు. మళ్ళీ తర్వాత రెండోసారి అండి చేయడం అంటే ఇదేనండి చేయడము. ఇంకా ఇది నా స్టైల్లో నేను చాలా ఈజీగా అండి, ఈ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదండి దీనికి, చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. సో చూసేయండి, చూపిస్తాను మీకు ఎలా చేయాలో. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మినపప్పు మినప్పప్పు ఉంటుంది కదండి. సో అది చాలామంది అయితే పొట్టు మినపప్పు తీసుకుంటారు. మా దగ్గర అవి లేవు కాబట్టి నేను గుండ్లే తీసుకున్నానండి, వైట్ మినపప్పు తీసుకున్నాను. సో అదైతే కొంచెం దూరగా వేయించాలండి దీన్ని, కొంచెం మరీ ఎక్కువగా మాడిపోయేలా కూడా వేయించకూడదు, దూరగా అనమాట. అలా వేయిస్తూనే ఉండాలి, ఎక్కడ కూడా వెళ్ళకూడదు. అది వేయిస్తున్నప్పుడు మళ్ళీ మాడిపోతుందనమాట. చాలా జాగ్రత్తగా వేయించాలి. మినపప్పు వేయించడంలోనే టేస్ట్ ఉంటుందండి. మినపప్పు ఎంత దూరగా గోల్డ్ కలర్ రంగులో వేయించ వేయించాలన్నమాట. ఆ రంగు వచ్చేంత వరకు వేయించాలి. అలా వేయించితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు వేయించడంలోనే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. మీరు సరిగా వేయించకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ అనేది రాదు. సో నేను చూపిస్తానండి ఇక్కడ వేయించిన తర్వాత. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా దూరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని మిక్సీలో పౌడర్ చేసుకోవాలన్నమాట. ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఫైన్ పిండి ఫైన్ పేస్ట్ అంటే మొత్తం పూర్తిగా పౌడర్ లాగా చేసుకోకూడదు, పిండిలాగా కొంచెం అక్కడక్కడ గరకలా గరక గరకగా ఉండాలన్నమాట. అప్పుడే తింటుంటే కొంచెం పంటికి తగులుతూ ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది అనమాట. నేనైతే మిక్సీ పట్టేసానండి. తర్వాత ఇది షుగర్ అనమాట, వైట్ కలర్ ఉంది కదా అది షుగర్ అనమాట. దాంట్లో మనకి ఎంత కావాలో అంత, నేనైతే ఇక కొలతలు ఏం వేయలేదండి, అంటే అందాతగా నేను వేసాను అనమాట. మీకు అంటే మీరు ఎంత కావాలో అంత ఒక కప్పు కానీ టూ కప్స్ కానీ అలా మినపప్పు తీసుకుంటే దాంట్లోకి ఒక కప్పు షుగర్ షుగర్ తీసుకోవాలండి, సరిపోతుంది. మేమైతే టూ కప్స్ మినపప్పు తీసుకుంటే ఒక కప్పు షుగర్ తీసుకున్నామండి. షుగర్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ తీసుకోవచ్చు అనమాట. మేము కొంచెం తక్కువగానే తీసుకుంటాము, తింటాం అనమాట, మీడియంగా తింటాము, ఎక్కువ షుగర్ అయితే తినమండి. సో షుగర్ రెండు పౌడర్ చేసిన తర్వాత దీంట్లో కలిపాను, ఈవెన్గా కలపాలండి. సో ఇలా పూర్తిగా కలిసిపోవాలి. కలి కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చేయాలన్నమాట, షుగర్ కలిసిందా లేదా ఎంతవరకు ఉందని టేస్ట్ చేసిన తర్వాత దీంట్లో నెయ్యి వేడి చేసి దీంట్లో పోయాలన్నమాట.
పోసిన తర్వాత నేను వేడి చేసి చూపించలేదండి, మర్చిపోయాను. సో పోసిన తర్వాత దీన్ని కలిపేసుకోవాలి మొత్తం. ఒకవేళ సరిపోలేదంటే మళ్ళీ ఇంకొంచెం నెయ్యిని వేడి చేసి దీంట్లో వేసి కలిపేసుకోవాలి. స్పూన్తో ఫస్ట్ కలిపేసి, కొంచెం వేడిగా ఉంటుంది కదా, స్పూన్తో కలిపేసిన తర్వాత చేత్తో కలిపేసుకోవాలి. నాకు సరిపోలేదండి, మళ్ళీ నేను వేడి చేసుకుని మళ్ళీ పోసుకున్నాను అనమాట నెయ్యి. సో ఇదంతా పోసిన తర్వాత కొంచెం స్పూన్తో అలా చేసిన తర్వాత చేత్తో చేత్తో కలపాలండి పిండిని. అది కలిపేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. చేత్తో ఇలా నొక్కితే ఉండలాగా రావాలన్నమాట. సో పొడి పొడిగా ఉంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. సో నాకు అవసరం సరిపోయిందండి, సరిపోయింది. చేతి చేతిలోకి ఇలా ఉండలాగా వస్తుందన్నమాట, సరిపోయింది. ఇలా వస్తే సరిపోయింది అని అర్థం చేసుకోవాలి. ఇంకా చిన్న చిన్నగా తొందర తొందరగా బాల్స్ అన్నీ మీకు కావాల్సిన సైజులో చుట్టేసుకోవాలి. సో ఇక్కడైతే అయిపోయిందండి, నేను బాల్స్ అన్నీ చేసాను రౌండ్గా. సో చిన్న చిన్నగా ఉండలు చుడదాం అనుకున్నానండి, ఇంకా టైం సరిపోక మా బాబు ఏడుస్తున్నాడని చెప్పేసి ఇంకా ఇలా పెద్ద పెద్దగా చేశాను అనమాట. దీంట్లో పట్టలేవు, ఇంకా వేరే దాంట్లో పెట్టాను. సో మీకు ఫైనల్ లుక్ అయితే <laughs> చూపించుదామని దీంట్లో వేసాను అనమాట. సో ఫ్రెండ్స్ ఇదండి, మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.